శ్రీ గురుభ్యో నమః. శారదా శారదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధిం క్రియాత్. శాస్త్రాబ్ధిపారదృశ్వానం సంగహీనం తపోనిధిం భజే శ్రీ భారతీతీర్థగురుం భద్రోఘదాయకం. విద్యావినయసంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖరభారతీం. జగద్గురువుల అనుగ్రహంతో నడుస్తున్న శ్రీ శారదా శంకర భక్తి సుధా బాల వికాసం, అలాగే శ్రీ శంకర యువ భారతి, ఈ రెండు సంస్థలు కూడా జగద్గురువుల యొక్క ఆశీర్ అనుగ్రహాలతో చాలామంది యువకులకు అలాగే బాలకులకు కూడా విశేషమైన భక్తి ప్రపత్తుల్ని కలిగిస్తున్నవి. మన సంప్రదాయం పట్ల మనకి ఒక అంకిత భావం, ఒక నిబద్ధత ఉండడం అనేది ఎంతో అవసరమైనది. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క దేశంలో, ప్రతి ఒక్క రాష్ట్రంలో, ప్రతి ఒక్క ఖండంలో కూడా అక్కడక్కడ వచ్చిన సంస్కృతులు ఉంటాయి. ఆయా జనులు ఆ సంస్కృతులని పాటిస్తేనే వాళ్ళకి ఆ ప్రదేశంలో, ఆ ఖండంలో వాళ్ళకి మంచి అనేది జరుగుతుంది. ఎందుకంటే తరతరాలుగా ఆ ఆచారాలకి ప్రయోజనం ఏంటంటే అక్కడ వాళ్ళు సుఖంగా ఉండడం అని. అదేవిధంగా ఈ భారతదేశంలో కూడా ఎన్నో వేల ఏళ్ల క్రితం నుంచి, సహస్ర అధిక సంవత్సరాలుగా, ఎన్నో వేల ఏళ్ల క్రితంగా ఇక్కడి నుంచి ఒక అవిచ్ఛిన్నమైన పరంపరగా ఒక సంస్కారం, సంస్కృతి వస్తున్నవి. ఈ గడ్డ మీద పుట్టిన మనందరం కూడా, ఈ భారతదేశంలో పుట్టిన మనందరం కూడా తప్పక ఆ సంస్కృతిని అలవరుచుకుంటేనే మనకి ఈ ప్రదేశంలో మనకి సుఖం కలగడం అనేది ఉంటుంది. ఈ ప్రాంతం యొక్క ఆహారాలు, ఈ ప్రాంతం యొక్క భాషలు, ఈ ప్రాంతం యొక్క అలవాట్లు, ఈ ప్రాంతం యొక్క ఆహార వ్యవహారాదులు, ఇవి ఈ ప్రాంతం, ఈ దేశం యొక్క వ్యవహారాలను మనం ఈ దేశం యొక్క సంప్రదాయం ప్రకారం పాటిస్తేనే మనకి ఒక సుఖమయమైన జీవితం అనేది తప్పకుండా ఉంటుంది. అదేవిధంగా ఈ భారతదేశంలో ఉన్న సంస్కృతికి మరొక విశేషం ఉంది. మనం ఇప్పుడు అనుకున్నట్లుగా ఇతర దేశాల యొక్క సంస్కృతులు వాళ్ళ ప్రజలు అక్కడ ఉండి సుఖపడ్డానికి కావాల్సిన విషయాల్ని మాత్రమే చెప్పే, కానీ భారతీయ సంస్కృతి ఒక మనిషిని ఎలా తీర్చిదిద్దుతుందంటే, వాడిలో గనక ఆ భారతీయమైన సంస్కారం మనస్సులో దృఢంగా ఉందంటే వాడు ఎక్కడ వెళ్ళినా కూడా సుఖంగా ఉండగలుగుతాడు, ఎక్కడ వెళ్ళినా కూడా గొప్ప గౌరవాన్ని పొందగలుగుతాడు. ఎందుకంటే మన దేశంలో ఏ సంస్కృతిని అయితే చెప్పారో అది దేశకాలాలకి ఏదో ఒక చోటుకు మాత్రమే, కొంతమందికి మాత్రమే పరిమితమైన సంస్కృతులు కాదు. తల్లిదండ్రుల్ని గౌరవించడం, భగవద్ విశ్వాసాన్ని పెట్టుకోవడం, దేశానికి అంకితంగా ఉండడం, అదేవిధంగా ఎటువంటి ఆహారాలను ఎప్పుడు స్వీకరించాలి, ఎటువంటి అలవాట్లని పాటించాలి, ఎటువంటి ఆచారాలతో మనం జీవించాలి, ఇవన్నీ ఉంటే ఒక మనిషి, ఒక వ్యక్తి ఎక్కడున్నా కూడా సుఖంగా ఉంటాడు. అదేవిధంగా విశేషించి ఎంతో గుణసంపన్నుడవుతాడు, విద్యావంతుడవుతాడు. అతని యొక్క చరిత్రని, అతని యొక్క శీలాన్ని చూసి ఎవరైనా సరే తప్పకుండా గౌరవించాలి. అది ఈనాటికి మనకి కనపడుతుంది. మన భారతీయులు ఏ ఏ దేశాలకు వెళ్ళినా కూడా అక్కడ వాళ్ళు తప్పక అతిశయించి అక్కడ అందరూ రాణిస్తున్నారు. దీనికి ఏకైక కారణం ఏంటంటే మన భారతీయ సంస్కృతి. మన తల్లిదండ్రుల కాలం నుంచి, మన తాత ముత్తాతల కాలం నుంచి కూడా ఏ జీవన విధానం అయితే వస్తుందో దాన్ని అనుసరించడం వల్ల మన మేధాశక్తి కానీ, మన యొక్క శారీరక విధానాలు కానీ, మన యొక్క కుటుంబ వ్యవస్థ కానీ ఎంతో పటిష్టంగా ఉన్నాయి. కాబట్టి అట్లాగా ఎంతో చక్కని పురోగతిని కలిగిన తరాలు మనకి ఇప్పుడు ఏర్పడుతున్నాయి. దాన్నే మనం ముందుకు తీసుకెళ్ళాలంటే దానికి మూలభూతమైన, కారణభూతమైన ఆ సంస్కృతిని కూడా మనం తప్పకుండా కాపాడుకోవాలి. ఈ సంస్కృతిలో మరొక ముఖ్య భాగం ఏమిటంటే భక్తి. భగవంతుడి పట్ల ఒక విశ్వాసం, ఒక కృతజ్ఞత ఉండడం. ఈ కాలంలో చాలామందికి భగవంతుడి మీద భక్తి ఎందుకు, అసలు నా జీవితాన్ని నేను గడుపుతుంటే ఇంకో వ్యక్తి యొక్క అసలు అవసరం ఏముంది అనే సందేహం రావడం ఈ కాలంలో ఎంతో సహజమే. అయితే వేరే వాళ్ళు చెప్పేటట్టుగా దేవుడంటే ఎక్కడో దూరంగా కూర్చున్న ఒక మనిషి, ఆయన అందరికీ సుఖాన్ని కానీ దుఃఖాన్ని కానీ ఇస్తుంటాడు, ఏవేవో చేస్తుంటాడు అని అనుకుంటే ఈ ప్రశ్న సరి అయినదే. కానీ మన యొక్క భారతీయ ధర్మంలో, భారతీయ సంస్కృతిలో దేవుడంటే ఎక్కడో కూర్చొని ఏదో చేస్తుండే, మనుషులకి ఏదో రోగాల్ని ఇస్తుండేవాడు మాత్రమే దేవుడు కాదు. అది దేవుడి యొక్క స్వరూపంగా మన ధర్మం చెప్పలేదు. ఈ సమస్త ప్రపంచం ఎక్కడి నుంచి వచ్చిందో, ఎవరైతే మనకి ధర్మాన్ని చెప్పారో, ఎవరి వల్లనైతే ఈ ప్రపంచానికి ఒక వ్యవస్థ వచ్చిందో అది భగవంతుడు. ఇటువంటి పదార్థం లేదని చెప్పి ఎవ్వరూ అనలేరు. ఎందుకంటే ప్రపంచం ఇప్పుడు ఉందంటే అది ఎక్కడి నుంచో వచ్చి ఉంటుంది. ఎక్కడి నుంచి రాకుండా ఒక ఉట్టి ఆకాశం నుంచి ఏది కూడా ఉట్టిపడదు. కాబట్టి ఈ ప్రపంచానికి ఖాయంగా నిశ్చితంగా ఈ ప్రపంచానికి ఒక కారణం ఉండనే ఉంది. ఆ కారణానికి మనం దేవుడు అని పేరు పెట్టాం. ఇప్పుడు ఆ ప్రపంచానికి కారణమే ప్రపంచం ఎలా ఉండాలి అనేదాన్ని నిర్ణయిస్తుంది. నీరు తడిగా ఉండాలి, అగ్ని వేడిగా ఉండాలి, వాయువు వీచాలి, అలాగే మన ఎలిమెంట్స్ ఇవన్నీ ఎలా ఉండాలి, ఇట్లాంటి లౌకికమైన విషయాలన్నీ కూడా, ప్రపంచంలో ఉండే విషయాలన్నింటినీ కూడా ఏది నిర్ణయిస్తుంది అంటే ప్రపంచానికి ఏదైతే కారణమో అది నిర్ణయిస్తుంది. కాబట్టి మన భారతీయ దృష్టికోణంలో, మన భారతీయ సంస్కృతిలో భగవంతుడు అంటే అది. కాబట్టి భగవంతుడు లేడు, ఇటువంటి భగవంతుడు లేడు అని చెప్పడం ఎవరికి కూడా కుదరదు. అందున కూడా మనకి విశేషంగా ఉండేది ఇంకోటి ఏంటంటే కర్మ సిద్ధాంతం. మనం ఏదైతే చేస్తామో దాని యొక్క ఫలితాన్ని మనం తప్పక పొందుతాము అనే విషయం కూడా మన భారతీయ సంస్కృతి మనకు చెప్తుంది. ఇదేదో మనం తప్పు చేస్తే ఆ పాపం మనకు వస్తుంది అని మాత్రమే దీని గురించి ఆలోచిస్తూ ఉంటాం.
ఈ కర్మ సిద్ధాంతం దానికి మాత్రమే పరిమితం కాదు. నిజానికి చాలా ఆశావహమైన దృక్పథం ఇది. మన కర్మ సిద్ధాంతం మనకేం చెప్తుందంటే, మనం ఎప్పుడైనా ఏ మంచి పని చేసినా కూడా దానికి సంబంధించిన ఫలం కూడా తప్పకుండా మనకు వస్తుంది. మనం ఏ పరిశ్రమనైతే పడుతామో ఆ పరిశ్రమకి తగిన ఫలం మనకు తప్పకుండా వస్తుంది. అది ఈరోజు వెంటనే మనకి రాకపోవచ్చు, కానీ ఎప్పటికైనా మనం శ్రమ పడితే ఆ ఫలితం నీకు వచ్చి తీరుతుంది అనే ఒక భరోసాని, ఒక ధైర్యాన్ని మన సంస్కృతి మనకిస్తుంది. ఇంకా ఏ సంస్కృతిలో కూడా, ఇంకా ఏ దేశంలో కూడా ఇటువంటి దృఢమైన ఒక వ్యవస్థ లేదు. కానీ మన భారతదేశంలో అనాదిగా వస్తున్న సంప్రదాయంలో ఏమిటంటే ఈ కర్మ సిద్ధాంతం ప్రధానంగా ఉండి మనం పెట్టే ప్రతి ఒక్క చెమట బిందువు కూడా తగిన ప్రతిఫలం మనకి వస్తుంది అనే ఒక ఆశని మనకిస్తుంది. అయితే అక్కడ ఏంటంటే మనం ఓర్చుకోవాలి. ఎందుకంటే ప్రపంచం చాలా విచిత్రమైనది. ప్రయత్నం చేసేది మనం ఒక్కళ్ళమే కాదు, మనతో పాటుగా చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారు ఒకటే విషయం కోసం లేదా దానికి విరుద్ధమైన విషయం కోసం. కాబట్టి ఇన్ని ప్రయత్నాల మధ్యలో మన ప్రయత్నం యొక్క ఫలితం వెంటనే కనపడకపోవచ్చు, కానీ ఆ ప్రయత్నానికి ఒక ఫలితం తప్పకుండా ఎప్పటికైనా ఉండి తీరుతుంది అనే ఒక భరోసాని మన ధర్మం మనకి ఇస్తుంది. ఈ దృష్టి పెట్టుకొని మనం పని చేస్తే తప్పకుండా మనం ఆ పనికి కావాల్సినంత శ్రమ పడతాము, దానికి కావాల్సిన ఫలితాన్ని తద్వారా మనం పొందుతాం. కాబట్టి ఆ ఫలం మనకి వెంటనే రాదు. కాబట్టి మనకేం చెప్పారంటే ఫలం పొందడం మన చేతుల్లో లేదు. మరి ఎవరి చేతుల్లో ఉంది అంటే భగవంతుడు ఒకడు ఉన్నాడు. మనం ఏదైతే అనుకున్నామో ఈ ప్రపంచాన్ని ప్రవర్తింపజేసిన వాడు, ఎవరి నుంచి అయితే ఈ ప్రపంచం వచ్చిందో లేదా ప్రపంచానికి కారణం ఏదైతే ఉందో ఆ కారణం అన్నింటినీ గమనిస్తుంటుంది. ఆ ప్రపంచ కారణము ఏ గతినైతే ప్రపంచానికి పెట్టిందో ఆ గతిలో, ఆ ప్రపంచం యొక్క గతిలో మనకు రావాల్సింది మనకు తప్పకుండా వస్తుంది. దాన్నే భగవంతుడు గీతలో చెప్పాడు, మనందరికి తెలిసిన శ్లోకమే, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అని. మన బాధ్యత ఏమిటంటే మనం కష్టపడాలి. ఆ కష్టపడితే దానికి తగ్గిన ఫలితాన్ని మనకి తప్పకుండా మనకి అందుతుంది ఆ ఫలం. అంతేకాని నాకు ఆ ఫలితం వెంటనే కావాలి అని చెప్పి అంటే మాత్రం మనకి అది ప్రతిసారి అయ్యే విషయం కాదు. అయితే ఫలితం ఎప్పటికైనా దొరుకుతుంది అనే విశ్వాసం మాత్రం, అటువంటి ఒక ఆశ్వాసన మాత్రం మనకి శాస్త్రం ఇస్తుంది. అందుకనే ఇంకో మాట కూడా చెప్పున్నారు, కృషితో నాస్తి దుర్భిక్షం జపతో నాస్తి పాతకం అని చెప్పి. ఎలాగైతే ఒక రైతు బాగా కష్టపడ్డాడంటే అతనికి తప్పకుండా ఆ పంట దొరుకుతుంది, అతను తప్పకుండా సమృద్ధిగా ఉంటాడు, చక్కగా ఉంటాడు. అలాగే ఎవరైతే కృషి చేస్తారో, ఎవరైతే బాగా పని చేస్తారో వాళ్ళకి ఎప్పటికీ కూడా వాళ్ళకి పరిపూర్ణమైన స్థితి ఉండకుండా ఉండదు, వాళ్ళకి ఎప్పుడు లోటు అనేది ఉండదు. ఎవరైతే నిజంగా వాళ్ళ సాయశక్తుల ప్రకారం పనిచేస్తారో వాళ్ళకి ఎన్నిటికీ కూడా లోటు అనేది రాదు అనేది చాలా స్థిరమైన నిశ్చయంగా మన సంప్రదాయం చెబుతుంది. అలాగే చెప్పారు, జపతో నాస్తి పాతకం, జపం చేస్తుండే వాడికి పాపం లేదు అని చెప్పి. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఇప్పుడు భక్తి గురించి అనుకున్నాం కాబట్టి భగవంతుడిని ఎలా ఆరాధిస్తే బాగుంటుంది. ఇప్పుడు చాలామంది పూజలు చేస్తారు, కొంతమంది హోమాలు చేస్తారు, కొంతమంది యజ్ఞాలు చేస్తారు, కొంతమంది స్తోత్రాలు చదువుకుంటారు. ఇలా రకరకాలుగా ఆ ప్రపంచానికి కారణమైన ఆ పదార్థాన్ని మనం భావిస్తూ ఉంటాం.
ఎలా భావిస్తే ఉత్తమమైనది అని చెప్పంటే జపం చేయడం చాలా మంచిది అని చెప్పి. ఆ ప్రపంచ కారణమైన భగవంతుడి గురించి చాలా నామాలు ఉన్నాయి. ఇప్పుడు విష్ణువు అంటే సర్వవ్యాపకమైన వాడు, ఆ ప్రపంచ కారణమైన వాడు. లేదా శివుడు అంటే చాలా మంగళకరమైన వాడు. లేదా గణపతి అంటే ఈ ప్రపంచంలో చాలా చాలా మంది ఉన్నారు, చాలా గుంపులు గుంపులుగా ఉంటుంది ఈ ప్రపంచం. ఈ గుంపులన్నిటికీ కూడా పైవాడు గణపతి అని. ఈ రకంగా ఎన్నో పేర్లు పెట్టి మన సంప్రదాయం అనేది భగవంతుడి గురించి చెప్పింది. మళ్ళీ గుర్తు చేస్తున్నాను, భగవంతుడు అంటే ఏదో ఒక మనిషి మాత్రమే కాదు, భగవంతుడు అంటే ప్రపంచ కారణము. అంటే అటువంటి తత్వం గురించి మన సంప్రదాయం అనేది ఇటువంటి ఎన్నో నామాలతో ఆ తత్వాన్ని తెలియజేసే, భగవంతుడి యొక్క స్వభావాన్ని మనకు తెలియజేసే ఎన్నో పేర్లతో ఆ భగవంతుడిని చెప్పింది. ఆ భగవంతుడి పేర్లని జపించుకుంటుంటే మంత్రాత్మకమైన నామాలు జపించడం వల్ల మనకెంతో పుణ్యం రావడమే కాకుండా కాలక్రమంలో ఆ పేర్ల యొక్క అర్థం తెలుసుకుంటే మనకి తప్పకుండా భగవంతుడి యొక్క తత్వం తెలుస్తుంది. తద్వారా మనకి ప్రపంచం పట్ల, మన పట్ల, మన కర్తవ్యం పట్ల స్పష్టమైన అవగాహన ఒకటి వస్తుంది. కాబట్టి మనకి సహస్రనామాలు అనేది చాలా ప్రసిద్ధంగా పెట్టింది. ఎందుకో భగవంతుడి పేర్లకి ఇంత ప్రాముఖ్యం అని చెప్పంటే ఇందుకు. ఆ పేరు మంత్రంగా ఉంటుంది కాబట్టి దాన్ని ధ్యానించడంలో పుణ్యం ఉండనే ఉంటుంది. దాన్ని పక్కన పెడితే ఆ పేరును మనం సరిగ్గా అర్థం చేసుకుంటే భగవంతుడికి ప్రపంచానికి ఉండే సంబంధం, తద్వారా మనకే భగవంతుడికి ఉండే సంబంధం కూడా మనకు తెలుస్తూ ఉంటుంది. కాబట్టి మన భారతీయ సంస్కృతిలో అత్యంత ముఖ్యమైనవి ఏంటంటే ఈ కర్మయోగం, ఈ కర్మ సిద్ధాంతం, అలాగే భగవంతుడి పట్ల భక్తి. కాబట్టి మీరందరూ కూడా తప్పక ఈ రెండు విషయాల్ని మనస్సులో పెట్టుకొని జగద్గురువుల యొక్క ఆశీస్సులతో, శారదాంబ యొక్క పరిపూర్ణమైన కృపా కటాక్షాలతో మీరు ఈ దిశగా పరిశ్రమించి ఈ కర్మ సిద్ధాంతంతో, ఈ కర్మయోగంతో, భక్తితో కూడా ఆధ్యాత్మికమైన ప్రగతి మాత్రమే కాదు, మనకి లోకంలో కూడా ఎంతో ప్రగతి కలుగుతుంది అనే విషయం నిశ్చయం. ఎందుకంటే మనం అనుకున్నట్లు కర్మయోగం పాటిస్తేనే, కర్మని ఆ దృష్టితో చేస్తేనే, కర్మ అంటే ఏదేదో కాదు, మన పని, మన కర్తవ్యం ఏదైతే ఉందో మనం ఆ దృష్టితో చేస్తేనే, నేను తప్పకుండా దీనికి కష్టపడతాను, దీనికి తగినంత ఫలం నాకు ఎప్పటికో తప్పకుండా లభిస్తుంది అనే నమ్మకంతో మనం పనిచేస్తేనే మనకి లోకంలో కూడా మనకి మనం చేసే పనులకి ఒక ప్రయోజనం అంటూ ఉంటుంది, దాని యొక్క ఫలితం మనకు దక్కుతుంది. కాబట్టి ఈ కర్మ సిద్ధాంతాన్ని అవలంబించుకొని మనం సరిగ్గా మన పని, మన కర్తవ్యాన్ని మనం చేయడం, అలాగే ఆ ప్రపంచాన్ని పుట్టించిన భగవంతుడి పట్ల భక్తి పెట్టుకొని తద్వారా భగవంతుడిని అర్థం చేసుకొని ఈ ప్రపంచంలో మన యొక్క బాధ్యత ఏమిటి, ఈ ప్రపంచం ఎలా నడుస్తుంది, ఈ ప్రపంచంలో మన బాధ్యత ఏమిటి, ఈ ప్రపంచం యొక్క యథార్థ స్వరూపం ఏమిటి, ఇవన్నీ కూడా మనకు తెలుస్తాయి. కాబట్టి ఈ చెప్పినట్లుగా కర్మలు చేయడం, మన కర్తవ్యాన్ని చేయడం, ఆ జగత్కారణమైన భగవంతుడి పట్ల అచంచలమైన విశ్వాసం పెట్టుకోవడం, ఈ రెండు మన భారతీయ సంస్కృతికి పట్టుకొమ్మలు. దీన్ని ఎవరైతే దృఢంగా వాళ్ళ మనస్సులో పెట్టుకుంటారో వాళ్ళు భారతదేశంలోనే కాదు, వాళ్ళు ఏ రాష్ట్రం వెళ్ళినా, ఏ గ్రామం వెళ్ళినా, ఏ ఊరు వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ రాష్ట్రానికి వెళ్ళినా, ఏ దేశం వెళ్ళినా, ఏ ఖండం వెళ్ళినా కూడా వాళ్ళు తప్పకుండా వాళ్ళ పనిని సజావుగా చేసుకుంటారు. వాళ్ళ చుట్టూరు ఎన్ని జరుగుతున్నా కూడా వాళ్ళు స్థిరంగా ఉండగలుగుతారు. వాళ్ళకి బయట ప్రపంచం వల్ల వాళ్ళకి ఇబ్బంది అనేది రాకుండా ఉంటుంది. కాబట్టి భారతీయ సంస్కృతిలో ఇది ఒక విశేషం. దీన్ని మనం తప్పకుండా మన మనస్సులో పెట్టుకొని దాన్నే మనం ఆచరించాలి. వేరే వాళ్ళ సంస్కృతులు తప్పు ఒప్పు అది మన విషయం కాదు, అది వేరే వాళ్ళది కాబట్టి దాని సంగతి వేరే వాళ్ళు చూసుకుంటారు. కానీ ఇది మనది. మన తల్లిదండ్రుల కాలం నుంచి, మన తాత ముత్తాతల కాలం నుంచి, ఎన్నో వేల ఏళ్ల నుంచి మన దేశాన్ని ప్రపంచంలోనే అత్యంత సుభిక్ష దేశంగా ఉంచిన సంస్కృతి ఇది. కాబట్టి దీన్ని వదులుకోవడం అంటే అది చాలా పెద్ద పొరపాటు, ఎంతో బుద్ధి తక్కువ పని అవుతుంది. కాబట్టి ఏ సంస్కృతి వల్లనైతే లోకంలో కూడా మన కర్తవ్యాన్ని మనం తప్పకుండా మంచిగా చేయగలుగుతామో, ఏ సంస్కృతి మనకుంటే లోకంలో ఎక్కడైనా కూడా మనం దర్జాగా బతకగలుగుతామో, ఎంతో గౌరవంగా మనం బతకగలుగుతామో, అటువంటి సంస్కృతిని మనం ఎన్నటికీ వదులుకోకూడదు. దాన్ని మనం పాటిస్తుండాలి. అది మన లౌకిక ప్రయోజనాలకి ఏమాత్రం విరుద్ధం కాదు కదా, మన లౌకికమైన ప్రయోజనాలకి ఇంకా ఉపకారాన్ని కలిగిస్తుంది. కాబట్టి అటువంటి మన హిందూ సంస్కృతి, మన భారతీయ సంస్కృతి, మన సనాతన వైదిక ధర్మం ఏ సంస్కృతి అయితే మనకి ఇచ్చిందో ఆ సంస్కృతిని మన లౌకికమైన మర్యాదలకి అవిరుద్ధంగా మనం తప్పకుండా పాటిద్దాం. తద్వారా మనం గురుకృపతో, భగవత్కృపతో మనం తప్పకుండా ఎంతో శ్రేయస్సును పొందుతాం, మంచిని పొందుతాం. మనం చేసే పనులన్నీ కూడా సఫలములయ్యి మనకి కావాల్సిన ప్రయోజనాలన్నీ కూడా నెరవేరుతాయి. మనకి కావాల్సిన ప్రయోజనాలు అంటే మనం ఏ ప్రయోజనాలు అయితే కోరుకుంటున్నామో అవి నెరవేరుతాయి. ఏ ప్రయోజనాలు నెరవేరితే మనకు నిజంగా మంచిదో అవి కూడా తప్పకుండా నెరవేరుతాయి. దీనికి మూలం ఈ భారతీయ సంస్కృతి, గురుదేవత కటాక్షం. స్వస్తి.